Hello everyone, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి Osmania University B E D first semester ఎగ్జామినేషన్కి సంబంధించి ఒక అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. సో అదేంటంటే, ఎవరైతే యాజ్ పర్ న్యూ సిలబస్ ప్రకారం బీఈడీ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామినేషన్ రాయడానికి రెడీగా ఉన్న ఆస్పిరెంట్స్ ఉన్నారో, సో మనకు సంబంధించి బీఈడీ ఫస్ట్ సెమిస్టర్ యొక్క టైం టేబుల్ అయితే OSMANIA UNIVERSITY అథారిటీస్ వాళ్ళు ఈ రోజు అయితే మనకు రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క షెడ్యూల్ ప్రకారం ఏ డేట్లో ఏ ఎగ్జామ్ జరుగుతుంది అనే ఇన్ఫర్మేషన్తో పాటు, సో దీనికి సంబంధించి టైమింగ్స్ ఏంటి అనేది మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ బీఈడీ ఫస్ట్ సెమిస్టర్లో మనకు టోటల్గా ఫైవ్ సబ్జెక్ట్స్ అయితే ఉంటాయి అండ్ టూ ప్రాక్టికమ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మనకు టైం టేబుల్ ప్రకారం టైమింగ్స్ అనేది టూ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు అయితే సో థియరీ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి, సో మనకు paper one, paper two, paper three, paper four ఇలా టోటల్గా మనకు ఉన్న పేపర్స్ అనేవి, సో మనకి ఇక్కడ second April two thousand twenty four నుంచి అయితే ఎగ్జామ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకు second April two thousand twenty ఫోర్న philosophy అయితే కండక్ట్ చేస్తున్నారు. And next fourth April two thousand twenty ఫోర్న వచ్చేసి చైల్డ్ డెవలప్మెంట్ సంబంధించి సైకాలజీ అయితే కండక్ట్ చేస్తున్నారు. అండ్ సిక్స్త్ ఏప్రిల్ వచ్చేసి మనకు assessment for teaching, assessment in teaching సంబంధించిన సబ్జెక్ట్లో అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇవి మనకు కామన్ సబ్జెక్ట్స్. మీరు ఏ మెథడ్ తీసుకున్నా కూడా ఈ మెథడ్స్ అయితే కామన్గా ఉంటాయి. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే, మనకి ఇక్కడ eighth April two thousand twenty ఫోర్న, so based on మీ మెథడ్ని బట్టి, సో మీరు బయాలజికల్ సైన్స్ తీసుకున్నట్టయితే బయాలజికల్ సైన్స్, లేదా సోషల్ సైన్స్ తీసుకున్నట్టయితే సోషల్ సైన్స్ మెథడ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు tenth April two thousand twenty ఫోర్న if మీరు మ్యాథమెటిక్స్ వన్ ఆఫ్ the మెథడ్గా చూస్ చేసుకున్నట్టయితే మీకు ఎగ్జామ్ అనేది ఆ రోజున కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు fifteenth April two thousand twenty ఫోర్న physical science మీకు వన్ ఆఫ్ the method ఉన్నట్టయితే ఆ మెథడ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో లేదా మీరు లాంగ్వేజెస్ తీసుకున్నట్లయితే, so one of the second మెథడ్గా కానీ ఫస్ట్ మెథడ్గా కానీ మీరు లాంగ్వేజెస్ తీసుకున్నట్లయితే మీకు eighteenth April two thousand twenty ఫోర్న అయితే ఈ యొక్క లాంగ్వేజెస్ సంబంధించి మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి, సో ఇక్కడ మనకున్న ప్రాక్టికమ్కి సంబంధించి twenty April, twenty two April అయితే కండక్ట్ చేస్తారు. సో యోగా వచ్చేసి మనకు ట్వంటీ ఏప్రిల్లో కండక్ట్ చేస్తున్నారు. కమ్యూనికేషన్ ఇంగ్లీష్ సంబంధించి సో మనకు ట్వంటీ టూ ఏప్రిల్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇదైతే ప్రజెంట్ షెడ్యూల్ మనకు as per Osmania University authorities provide చేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ఈ షెడ్యూల్ ప్రకారం అయితే మీరు రెడీ అవ్వాల్సి ఉంటుంది. ఇన్ కేస్ షెడ్యూల్ అనేది రివైజ్ చేసినట్టయితే దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చేస్తాను. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best.